Welcome to New TV Telugu. పండ్లలో ఉండే పోషక విలువలు శరీరాన్ని ఆరోగ్యకరంగా ఉంచుతాయి. ప్రస్తుత కాలంలో పీచ్ పండ్లు కూడా విరివిగా లభిస్తున్నాయి. ఇవి రుచితో పాటు శరీరాన్ని ఆరోగ్యకరంగా ఉంచుతోంది. వీటిల్లో మినరల్స్ తో పాటు విటమిన్ సి, ఏ, ఈ, నియాసిన్ వంటి పోషకాలు ఉన్నాయి. అలాగే వీటిల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. శరీరంలో జీవక్రియలు సక్రమంగా జరిగేలా చేయడంలో పీచ్ పండ్లు ఎంతో సహాయపడతాయి. ఇవి శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ ని నశింపజేసే కణాల ఆరోగ్యాన్ని కాపాడతాయట. పీచ్ పండ్లలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కనుక శరీరం డీహైడ్రేషన్ కు గురి కాకుండా ఉంటుంది. ఈ పండ్లను తినడం వల్ల కంటి ఆరోగ్యం, కంటి చూపు మెరుగుపడుతోంది. ఈ పండ్లలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తపోటు అదుపులో ఉంటుంది. దీనివల్ల గుండె ఆరోగ్యంగా పనిచేస్తోంది. వీటిల్లో నీటి శాతం, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కడుపు నిండుగా కలిగిన భావన కలుగుతోంది. తద్వారా త్వరగా ఆకలి వేయదు. దీంతో బరువు తగ్గవచ్చు. ఈ పీచ్ పండ్లు ఆరోగ్యానికి కాదు, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా మనకు హెల్ప్ చేస్తాయి. చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. అలాగే యూవీ కిరణాల కారణంగా చర్మం దెబ్బతినకుండా కూడా ఉంటుంది.